అంగన్యాసము, కరన్యాసము. కరన్యాసం చెప్పడం వల్ల ఈ చేతుల యందు భగవంతుడిని ఆవాహన చేసాం. అలాగే అంగన్యాసము, అంగన్యాసం అంటే శరీరంలో ఉన్నటువంటి భాగాల యందు భగవంతుడిని ఆవాహన చేసాం. ఈ ఆవాహన చేసే చూడండి, ఊర్ధ్వ భాగములందే ఆవాహన చేస్తారు కానీ అధో భాగములందు ఆవాహన చేయం. హృదయాయ నమః, శిరసే స్వాహ, శిఖాయే ఓషడు, కవచాయ హుం, నేత్రత్రయాయ ఓషడు, అస్త్రాయ ఫటు. పై భాగములైందే కిందకి వెళ్ళదు, అధో భాగములైంది భగవంతుడిని ఆవాహన చేయం. అది ఒక మహాన్యాసం చెప్పేటప్పుడు మాత్రమే శరీరంలో ఉన్న అన్ని భాగముల యందు కూడా ఈశ్వరుని ఆవాహన చేస్తాం, అన్ని భాగముల యందు ఆవాహన చేస్తాం. ఇక్కడ ఇలా ఆవాహన చేయటంతో నువ్వు రుద్ర స్వరూపం, భగవంతుడి యొక్క స్వరూపం అవుతూ ఉన్నావు కాబట్టి నువ్వు జపం చేస్తున్నావు. ఇందుకు అసలు మన న్యాసం చెప్పేది. ఇప్పుడు అనుమానం ఏమంటే, న్యాసం చెప్పాం బాగుంది, మనం జపం చేస్తున్నాం. ఈ జపం అనేది కొన్నిసార్లు కొంతమంది న్యాసము అసలు ఈ షడంగాలు చెప్పకుండా మంత్రం చెప్పేస్తున్నారు కదా, మరి ఇలా మంత్రం చేయొచ్చా? ఇది మాకు చిన్న అనుమానం. గురువు గారు మంత్రం చెప్పినప్పుడు నీకు అనుమానం ఏంట్రా నాయనా? నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళావు, ఆయన మీద నమ్మకంతో వెళ్ళావు, ఆయన మంత్రం చెప్పారు, అది మంత్రమో తంత్రమో నీకెందుకు, ఈ రకంగా ఇది పనిచేస్తుంది అని చెప్పారు నీకు. ఆ మంత్రం చేయి, పనిచేసిందా లేదా చూడు,
ఇక్కడ మోటార్.
అంతే తప్పించి ఆ గురువుగారు చెప్పిన మంత్రం కరెక్టా కాదా, అందులో లొసుగులు ఏమన్నా ఉన్నాయా, నువ్వేడు అయ్యా వెతకటానికి. గురువుగారు చెప్పినటువంటి మంత్రంలో లొసుగులు ఉన్నాయో లేదో ఇది కరెక్ట్ కాదు కదా, నువ్వా వెతికేది? ఒకవేళ నీకే ఆ విషయాలు తెలిస్తే నువ్వు ఆయన దగ్గరికి ఎందుకు వెళ్ళటం మానేసి వెళ్ళకు, ఆయన దగ్గరికి వెళ్ళవలసిన పని లేదు నీకు. గురువుగారు ఏది చెప్పారో అదే మంత్రము గుర్తుపెట్టుకోండి. ఇందులో ఇక్కడ దీర్ఘం ఉండాలి కదా, ఇక్కడ గుడి ఉండాలి కదా, ఇక్కడ పొల్లు ఉండాలి కదా, అది లేదు కదా, నోరు ముయ్యండి. గురువుగారు పొల్లు లేకుండా చెబితే అదే మంత్రం, దీర్ఘం లేకుండా చెబితే అదే మంత్రం, గురువుగారు ఏం చెబితే అదే మంత్రం. అంతేగాని గురువుగారు చెప్పిన మంత్రాన్ని వంకలు పెట్టేట్లయితే ఆయన దగ్గరికి మీరు వెళ్ళొద్దు అసలు.